డెల్టా ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు రైతులకు అండగా నిలవాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కోవూరులో పడుగుపాడు, ముదువర్తి సొసైటీ సహకార సంఘాల చైర్మన్లు, త్రిసభ్య కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్లు, కమిటీ సభ్యుల చేత ప్రశాంతిరెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ సహకార సంఘాలు బ్యాంకింగ్ రంగం, విత్తనాలు, ఎరువులు వంటి వాటిల్లో ఎలాంటి సమస్యలు రాకుండా అభివృద్ధి దిశగా పనిచేయాలన్నారు. పడుగుపాడు సహకార సంఘం నుంచి ఇటీవల పెట్రోల్ బంకు ఓపెన్ చేయడం జరిగిందని ఎంతో అభివృద్ధి పదంలో ఉందన్నారు. అలాగే సహకార సంఘం చైర్మన్లు, డైరెక్టర్లుగా ఎన్నికైన అందరూ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతి అని 24 గంటల్లో ధాన్యం కొలిచిన వెంటనే అకౌంట్లో అమాలీలతో సహా చెల్లించడం జరిగిందన్నారు. కోవూరు జమ్మిపాలెంకు చెందిన పార్టీ కార్యకర్త ఇటీవల ప్రమాదవశాత్తు మరణించడంతో ఆ కుటుంబానికి సీఎం సహాయనిధి ద్వారా 5 లక్షల చెక్కును వేమిరెడ్డి అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గానికి ఈ ప్రాథమిక సహకార సంఘాలు రైతులకి ఎంత ముఖ్యమో మీకు అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు. కాబట్టి ఈ ప్రతి ప్రాథమిక సహకార సంఘానికి కూడా 10 మందికి సహాయం చేసే వాళ్ళని చూసి ఇక్కడ మనం సీనియర్ని అందరినీ కలుపుకొని పోయే విధంగా ఉండాలని చెప్పి వీళ్ళందరినీ ఇక్కడ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా ఎంపిక చేసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా రైతులకి అండగా ఉంటారని, రాబోయే రోజుల్లో వాళ్ళకి బ్యాంకింగ్ రంగంలోనైతేనేమి, విత్తనాలు, ఎరువులు ఏదైనా కూడా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా రైతులుకి అండగా సపోర్ట్గా నిలబడతారని చెప్పి ఆ నమ్మకం నాకుంది. తప్పకుండా మీరందరూ కూడా రైతులకి సహాయం సహకారాలు అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పడుగుపాడు సొసైటీ గురించి నేను చాలా ఎక్కువ వినున్నాను. ఎందుకంటే ఇక్కడ జట్టి రాజగోపాల్ రెడ్డి మన పెన్నా డెల్టా చైర్మన్ దీన్ని చాలా అభివృద్ధికి తీసుకొచ్చారు. ఎందుకంటే మొన్న కూడా మనం ఈ ప్రాథమిక సహకార సంఘం తరఫునే ఒక పెట్రోల్ బంక్ కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఎంతో అభివృద్ధిలో ఉన్న ఈ సహకార సంఘాన్ని ఇంకా శ్యామన్న ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా డైరెక్టర్లు కూడా అందుకు సహకరించి అధికారులతో, రైతులతో సమన్వయపరుచుకొని రాబోయే రోజుల్లో ఈ సొసైటీని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ముదివర్తి సహకార సంఘం కూడా ఇదే మాదిర ఇంకా అభివృద్ధి పదంలో నడవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షపాతి అనడానికి మీరు ఆశ్చర్యపోకర్లేదు. ఎందుకంటే మొన్ననే మనకందరికీ అన్నదాత సుఖీభవ రావడం జరిగింది. అంతకు ముందు మనకి రబీ సీజన్లో కూడా వరి ప్రొక్యూర్మెంట్ చేసుకొని 24 గంటల్లో మనకి అకౌంట్లలో అమాలీలతో సహా డబ్బులు పడడం జరిగింది. ఇప్పుడు కూడా మినిస్టర్ గారితోనైతే ఇది వరకు ఈ సీజన్లో తీసుకోలేదు అని చెప్తున్నారు, కానీ మనము మినిస్టర్ గారితో, సీఎం గారితో అందరితో మాట్లాడుతున్నాము. ఇప్పుడు కూడా మనకి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనం కోరుకుంటున్నాము.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.